నమస్కారం. వేదిక మీద ఉన్న ఆరా ఫౌండేషన్ అధినేత మస్తాన్ గారికి, మేడం డాక్టర్ గారికి, మా రవి గారికి, మా సోదరుడికి అందరికీ నమస్కారం. ఈ రోజున మీ అందరి కోసం భగవంతుడు పంపించిన దూతే ఆరా ఫౌండేషన్ అధినేత మస్తాన్ గారు. ఎందుకంటే ఒకరోజు మేమిద్దరం కూర్చుంటే మా సోదరుడు వచ్చి ఈ యొక్క కార్యక్రమం గురించి చెప్తే నన్ను పిలిచి, భయ్యా మన చిలకలూరుపేటలో ఇంతమంది బాధలు పడుతున్నారా ఈ యొక్క వ్యాధితో, మనం ఏం చేద్దాం అనేది ఒక ఆలోచన చేశాడు. ఆలోచన చేసి ఎవరిని తీసుకొస్తే, ఏ డాక్టర్ని తీసుకొస్తే ఎవరికి ఉపయోగపడింది, మనం ఏం చేయాలనే ఆలోచనే కంప్లీట్గా మీ మీదే ఎక్కువ. ఈ చిలకలూరుపేటలో ఎవ్వరూ ఇలాంటి వ్యాధితో ఇబ్బంది పడకూడదని ఆయన చేసే ఆలోచన చాలా గొప్పతనం. నిజంగా చిలకలూరుపేటలో మనందరి మధ్య ఇలాంటి వ్యక్తి ఉన్నందుకు మేము ఒక స్నేహితుడిగా చాలా గర్వపడుతున్నాం. ఆయనకి బాధ అనే పదం ఆయన దగ్గరకు వస్తే ఆయన సొంత పనిలా తీసుకొని అది అయిపోయిన దాకా పనిచేసే వ్యక్తి ఆరా మస్తాన్ గారు. నిజంగా మీ అందరికీ ఆయన ఎప్పుడూ తోడుంటాడని మనవి చేస్తూ యోగా ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
నేను ఇక్కడ చూస్తున్న 90% of the people mask వేసుకున్నారు, మంచిది. అందరూ వేసుకోవాలి, 100% వేసుకోవాలి. ఎందుకంటే మీకు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి. ఒకళ్ళు మీకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు, మీకోసం ఆలోచించి ఇంత హెల్తీ ఫుడ్ అంతా ఇస్తున్నప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. వచ్చింది ఆల్రెడీ అయిపోయింది, దానికోసం మనం ఏం చేయలేము. మందులు జాగ్రత్తగా వాడుకోవాలి. మెయిన్ ఏంటంటే సెకండరీగా అసోసియేటెడ్ డిసీజెస్, ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ రాకుండా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ చేతిలోనే ఉంది. ఒక షుగర్, ఒక బీపీ ఎలాగో ఇది కూడా అలాగే, అంతే అయిపోయింది, వచ్చింది. సో మన చేతిలో ఉన్నది మనం చేసుకోవాలి. చిన్న చిన్న వాటిని కూడా నెగ్లెక్ట్ చేయకుండా, జ్వరాలు, దగ్గులు, తుమ్ములు ఇలాంటి ఏ వచ్చినా కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. మీరు రీఇన్ఫెక్ట్ అవ్వకుండా మీరు మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. వాడుతున్న మాస్క్లు కూడా మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని వాడుకోవాలి. చిన్న ఇన్ఫెక్షన్స్ని కూడా ఇమీడియట్గా ఎర్లీ స్టేజెస్లోనే ట్రీట్ చేసుకుంటే పెద్ద పెద్ద ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. అలాగే గుండెకి సంబంధించి ఈ HIV/AIDS కి రిలేషన్ ఉండింది. సో 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరికైనా సరే గుండె నొప్పి కానీ, ఆయాసం కానీ, గుండె దడగా ఉన్నా, కాళ్ళ వాపులున్నా ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయొద్దు. రెగ్యులర్గా పెడుతున్న ఈ మెడికల్ క్యాంప్లో జనరల్ చెకప్ అనేది చేయించుకోండి. అవకాశం ఉంటే ఒక ఈసీజీ మినిమం తీయించుకొని ఉండాలి. ఈసీజీ అంటే తెలుసా అందరికీ?
సో గుండెకి సంబంధించి ఒక చిన్న పట్టీ లాగా ఉంటుంది, గుండె పనితీరు ఎలా ఉంది అని చూసేది ఈసీజీ అనమాట. బీపీ, పల్స్, ఈసీజీ అనేది మెడికల్ క్యాంప్లో 40 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ తీయించుకోవాలి. అది గుర్తుపెట్టుకొని చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు, ఈ డిసీజ్తో ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ ఒకరినొకరు మోటివేట్ చేసుకొని ఒకరికొకరు సపోర్టివ్గా ఉండి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉండాలి. దీంట్లో సిగ్గుపడాల్సింది, భయపడాల్సింది ఏమీ లేదు. అది వచ్చింది అంటే అంతే, అయిపోయింది. సో జాగ్రత్తగా ఇన్ఫెక్షన్స్ రాకుండా అందరు చూసుకోండి. గుండెకి సంబంధించి ఏ ఒక్కరికి ఏ ప్రాబ్లం వచ్చినా నేనున్నాను, నేను చూసుకుంటాను, ఏమీ సెగ్రిగేట్ చేసి చూసేదేం లేదు. నాకు one of the inspiration Mastan sir. Sir ఎప్పుడు రిలీజియన్ అట్లా ఏం డిస్క్రిమినేట్ చేసి చూడరు, అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియానిటీ చూడరు. అంతవరకు నాకు తెలుసు. ఇవాళ తెలిసింది మీ అందరిని చూస్తుంటే మనుషుల్ని కూడా వేరు చేసి చూడరు సార్. ఆరా అనేది ఒక అద్భుతం. సో దాన్ని మనందరం జాగ్రత్తగా కాపాడుకొని ఆయన చేసే ప్రతి పనికి మనము సపోర్ట్ చేస్తూ చేయాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you.
HIV/AIDS బాధితులకు ప్రతి రెండో గురువారం, రెండో శనివారం Aaraa Foundation గారు తరఫున మన Aaraa Foundation చైర్మన్ ఆరా మస్తాన్ గారు కొన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కానీ మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తాం Aaraa Foundation తరఫున. ప్రతి పండక్కి హిందువు, ముస్లిం, క్రిస్టియన్ అన్ని కులాల వారికి కూడా మేము సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. కానీ ఈ హెచ్ఐవి బాధితులకు చేసే సేవా కార్యక్రమంలో వచ్చిన తృప్తి మాకు ఏ సేవా కార్యక్రమంలో కూడా ఇంత తృప్తిగా మాకు అనిపించలేదు. మేము సార్ తోటి డిస్కషన్ చేసుకుంటాం ఎప్పుడన్నా కూర్చున్నప్పుడు, అన్నా మనం ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, ఈ సేవా కార్యక్రమం దీంట్లో ఉన్నటువంటి మనం కొన్ని వేల మంది ప్రాణాలను మనం కాపాడగలుగుతున్నామంటే ఇంతకాడికి మనకి ఇంకేం తృప్తి ఉంటుందన్నా. మనం చాలా మందికి చాలా కార్యక్రమాలు చేశాం, కానీ ఈ కార్యక్రమంలో వచ్చినంత హ్యాపీనెస్ ఏ కార్యక్రమంలో కూడా రావట్లేదు. అందుకని కొన్ని సంవత్సరాల నుంచి మీ సేవా కార్యక్రమాలు చేయడం వలన చేస్తున్నాం. కానీ ఈ రోజున వీళ్ళందరినీ పిలిచి మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకొని ఈ విధంగా మీటింగ్ పెడితే మీకు కూడా ఇంకా కొంతమందికి చెప్పడానికి అవకాశం ఉంటుందని మేము భావించి ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి మీరు ఎవరు భయపడి ఇబ్బంది పడి రావాల్సిన పని, మీతోటి వాళ్ళు ఎవరన్నా మీరు వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళకు కూడా ఈ సేవా కార్యక్రమాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
ఎస్పెషల్లీ పిల్లలు మరియు పెద్దవాళ్ళ మీద, ఎయిడ్స్ మీద మాత్రమే చేస్తూ ఉన్నాము. గత 7 సంవత్సరాలుగా బాగా నిరాటంకంగా బాగా సాగింది. కరోనా వచ్చిన కాడి నుంచి ఒడిదుడుకులు ఎదుర్కొన్నాము.
ఆ టైంలో మరి ఎందుకో తెలియదు, మరి ప్రేయర్లు ప్రస్తుతం ఎందుకు మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు ఈ గ్రామంలో, ఈ పట్టణంలో కొంతమంది నచ్చక మా ఉన్న శిబిరాన్ని తీసేశారు. ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక పాల్గొనే టైంలో ఎక్కడి నుంచి వచ్చారో, ఎలా వచ్చారో, ఎందుకు వచ్చారో కూడా తెలియదు. ఒక్క మెసేజ్ అంతే, ఇన్ని జీవితాలు, ఒక్క మెసేజ్, చిన్న ఫోన్లో ఒక్క మెసేజ్ మీ జీవితాలన్నీ మార్చడానికి కారణం ఎవరయ్యా అంటే ఆరా మస్తాన్ గారు. వారి వల్లే మనమందరం ఇలా ఇంత హ్యాపీగా ఉన్నాం. ఇది మాత్రం నేను చెప్పడం కాదమ్మా, నాకు మామూలుగా చెప్పడం కానీ మీ నాటి వాళ్ళ ముందు మా గురించి నేను చెప్పుకోవడం ఇబ్బందికరంగా ఉంది. అమ్మా ఎవరైనా చెప్తారు అసలు ఏం జరిగిందని మీరే చెప్పండి అమ్మా, నేను చెప్పడం కాదు. మీరు ఎవరైనా చేసి నుంచి మాట్లాడినంత ఏం జరిగింది, ఇప్పుడు మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు?
ఫౌండేషన్ ద్వారా నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది స్టడీస్ ప్రకారంగా. అండ్ అంటే మీరు స్టడీస్కి పే చేస్తున్న అమౌంట్, స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసే విధానం, అంటే చాలామంది ఫీజు రియంబర్స్మెంట్ వస్తున్నా కూడా అదర్ యాక్టివిటీస్లో ఫీజు అనేది చాలా క్రూషియల్గా ఉంటుంది. సో చాలామంది అది పే చేయలేరు, బట్ మీరు దానికి కూడా సపోర్ట్ చేస్తున్నారు. And thank you very much sir. And ఇలాగ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ మీ వల్ల చాలామంది చాలా చదువుకుంటున్నారు. Thank you very much.
మా కోసం ఏం చేసిన AARAA Foundation మస్తాన్ గారికి వందనాలు. మేము ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు సార్, ఇదే ఫస్ట్ సారి చూడటం. కానీ మీరు మమ్మల్ని చూడకపోయినా కూడా మమ్మల్ని ఎంతో ప్రేమించి గత సంవత్సరం మళ్ళీ ఇంకో 2 నెలలు ఎక్స్ట్రా 14 నెలలు 15 నెలల నుంచి కూడా మాకు న్యూట్రిషన్ పంపిస్తున్నారు. ప్రతి నెల కూడా రెండో గురువారం ఇక్కడ జరుగుతూ ఉంది. హెచ్ఐవి పేషెంట్లకి మందులు ప్రతి నెల మందులు, మరి వచ్చిన వారికి ఆ రోజు భోజనము, మరి రాగిపిండి బెల్లం ఇస్తూ ఉన్నారు. జనమందరూ కూడా దానికోసం ఇష్టపడి ఎంతో మంది పొరుగురు నుంచి ఛార్జీలు కూడా పెట్టుకుని వస్తున్నారు. ఇంకా ఇంకా ఏమైనా ఇస్తారేమో అని. చాలా మంది భర్తలను పోగొట్టుకున్న స్త్రీలు ఉన్నారు, భర్తలను పోగొట్టుకున్న స్త్రీలు ఉన్నారు, తల్లిదండ్రులను పోగొట్టుకున్న బిడ్డలు ఉన్నారు. ఆ వాళ్ళ కోసం రెండో శనివారం, వీళ్ళ కోసం గురువారం. అనేక మంది నిర్భాగ్య స్థితిలో ఉన్నారన్నమాట. వాళ్ళందరికీ మీలాంటి వారి సహకారం అందించబట్టి మేము ఈ రోజు సజీవుల లెక్కలో ఉండి మిమ్మల్ని చూడగలిగాం. ఎంతో మంది చూడండి సార్, 20 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వీళ్ళు ఫస్ట్ మాకు ఏమి ఇచ్చేది, ఏమి వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అది కూడా మన దీని నుంచి కరోనా వల్ల అసలు ఇంకా ఏమీ లేకోకుండా చాలా మంది దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు రమణ గారు మరి మీ సారు కలిసి మీ పేరు చెప్పి మాకు ఇన్విటేషన్ అందిస్తూ మమ్మల్ని మళ్ళీ కలుసుకునే విధంగా ఇది చేశారు. ఇన్ని సహాయం అందిస్తున్న మీకు మా వందనాలు, మా కృతజ్ఞతలు. మరి మమ్మల్ని చూడటానికి వచ్చిన డాక్టర్ గారు జయలక్ష్మి గారికి కూడా వందనాలు, ఇంకా పెద్దలకు కూడా వందనాలు, మా అందరి తరఫున.